యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు. ఈరోజు దేవుని వాక్యము నిమిత్తమై దినవృత్తాంతంలో రెండవ గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం, దీనికంటే మరి అధికముగా యెహోవా నీకు ఇయ్యగలడు. దేవునికి మహిమ కలుగునుగాక. యెరూషలేమును ఏలిన రాజులలో అమజ్య రాజు కూడా ఒకరు. అతడు యెహోవా దృష్టికి యథార్థంగా ప్రవర్తించాడు, కానీ పూర్ణ హృదయంతో దేవుణ్ణి అనుసరించలేకపోయాడు. ధర్మశాస్త్ర గ్రంథంలో రాయబడిన యెహోవా దేవుని ఆజ్ఞలను బట్టి నరహత్యలు జరగకుండా ఆపాడు. ఇశ్రాయేలీయుల వారిలో నుండి లక్ష మంది పరాక్రమశాలులను రెండు వందల మనుగుల వెండికి తన పక్షాన యుద్ధం చేయటానికి కుదుర్చుకున్నాడు. అయితే ఒక దైవజనుడు వచ్చి ఇశ్రాయేలు ప్రజలను యుద్ధానికి తీసుకువెళ్ళవద్దు అని అమజ్యాకు తెలియచేశాడు. అందుకు రాజు, నేను రెండు వందల మనుగులకు కుదుర్చుకున్నాను, అవి వృధా అయిపోతాయేమో అని అంటా ఉన్నాడు. అందుకు ఆ దైవజనుడు, దీనికంటే మరి అధికముగా యెహోవా నీకు ఇయ్యగలడని ప్రత్యుత్తరం ఇచ్చాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, రాజైన అమజ్యా దేవుణ్ణి పూర్తిగా అర్థం చేసుకున్నవాడు కాదు. దేవుని వాక్యాన్ని కానీ దైవజనుని మాటను కానీ అర్థం చేసుకోలేని ఆత్మీయ గ్రుడ్డితనంలో ఉండిపోయాడు. ఎంతసేపటికి భౌతికమైన రెండు వందల మనుగుల విషయమే ఆలోచిస్తున్నాడు కానీ దేవుని వాక్యాన్ని నమ్మితే కలిగే ప్రయోజనాలు గుర్తించలేకపోతా ఉన్నాడు. అర్థమైనా అర్థం కాకపోయినా దేవుని వాక్యాన్ని, దేవుని వాగ్దానాన్ని నమ్మి తీరాలి, వాటికి లోబడాలి. అలా లోబడితే మనకి ఏమీ నష్టము దేవుడు కలగనివ్వడు. దేవుడు తన శక్తి చేత రాజ్యాన్ని కూల్చగలడు. దేవుడు తన శక్తి చేత కూలిన రాజ్యాల్ని తిరిగి నిలబెట్టగలడు. దేవుని సమయంలో దేవుని చిత్తానుసారంగా పరిపాలన జరిగిస్తే ఏ కొదువ ఉండదు, ఓటమనేది అసలే ఉండదు. భక్తుడైన యోబును మనం గమనిస్తే సాతానుకి దేవునికి మధ్య జరుగుతున్న సవాలులో యోబుకి ఏమీ తెలియకున్నా తన యథార్థతను విడిచిపెట్టలేదు. భౌతికమైన ధనం మీద కానీ తన దేహం మీద కానీ ఇంకా దేని మీద తన మనసు నిలపలేదు. దేవుణ్ణే గురిగా పెట్టుకుని దేవుని పక్షంగా నిలబడ్డాడు. చివరికి పోయిన దానికంటే రెండంతలుగా మరధికమైన మేలులు అనుభవించాడు. అటు యథార్థమైన జీవితం, అట్టి విశ్వాసం కలిగిన జీవితం దేవుడు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. గడిచిన కాలమంతా నీ కృపలో భద్రపరిచి మరొక నూతన దినమును చూసే భాగ్యం ఇచ్చారు. అందును బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తా ఉన్నాం. ఈరోజు అమజ్య జీవితం ద్వారా మాకు కొన్ని పాఠాలు నేర్పించారు. నాయన, మీకు వందనాలు. అమజ్య వలె భౌతికమైన వాటి మీద కాకుండా పరలోక సంబంధమైన వాటి మీదనే మా మనసు నిలుపునట్లుగా మీ ఆత్మ సహాయాన్ని మాకు దయచేయండి.
యోబు వలె యథార్థంగా జీవిస్తూ నీకు మహిమకరంగా జీవించడానికి కావలసిన కృపను మాకందరికీ అనుగ్రహించండి. నీ వాక్యం మీద మా మనస్సు నిలిపి ఏమాత్రం అవిశ్వాసపు ఛాయలు చూపకుండా విశ్వాసములో వాగ్దానాలు స్వతంత్రించుకునే కృపను కూడా మీరు మాకు దయచేయండి. విత్తబడిన ఈ నీ మాటలు మా జీవితంలో నూరంతలుగా ఫలింపచేయమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మనందరికీ కలుగునుగాక. ఆమేన్. May God bless you.